Hello hi welcome back to our channel Family Vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే అరుణాచలం వయా తిరుపతి టు అరుణాచలం బస్కి అయితే వెళ్ళాము. ఇక్కడ నుంచి లెవెన్ ఓ క్లాక్ అలా బస్ ఎక్కితే అక్కడికి వెళ్ళేసరికి ఫోర్ అయిందనమాట. వెళ్ళి రూమ్స్ చూసుకొని ఫ్రెష్ అప్ అయి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసాం. అండ్ గిరి ప్రదక్షిణ ఎక్కడైతే స్టార్ట్ చేసామో అక్కడే ఎండ్ అవుతుంది అనమాట. రాజగోపురం దగ్గర కొబ్బరికాయ కొట్టి దీపం వెలిగించి కర్పూరం వేసి స్టార్ట్ చేయాలన్నమాట.
ఇక్కడ కర్పూరం వేసి అక్కడ కొబ్బరికాయ కొట్టి ఇది ఒకటి వెలిగించి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయాలి. ఇది ఇంద్రలింగం ఫస్ట్, ఇక్కడ ఫస్ట్ లింగం. లింగం రెండో లింగం. ఇది మా రూమ్కి దగ్గరనే. థర్డ్ వన్ యమలింగం. ఇది నైరుతి లింగం. అమ్మ సిక్స్ కిలోమీటర్స్ ఉంది ఆ రెండిటికి, అన్ని లింగాలకి రెండు రెండు కిలోమీటర్స్. నెక్స్ట్ లింగం సూర్యలింగం. పట్టుకో.
మేమైతే గిరి ప్రదక్షిణ సెవెన్ థర్టీకి స్టార్ట్ చేసామన్నమాట. ప్రతి ఒక్క లింగంకి టూ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. మొత్తం ఫోర్టీన్ కిలోమీటర్స్ గిరి ప్రదక్షిణ ఉంటుంది. సో మేమైతే మెల్లగానే నడిచామన్నమాట. తిరుపతి నడిచినాం, ప్లస్ నెక్స్ట్ డే నడవడం అయింది, ఇప్పుడు కూడా నడవడం అయింది. అందుకనే కొంచెం కాలు నొప్పులు ఉండడం వల్ల ఇది రిలాక్సేషన్ పెట్టించుకొని కాసేపు తర్వాత మళ్ళీ కంటిన్యూ చేసామన్నమాట.
నెక్స్ట్ వాయులింగం వచ్చేసింది, ఇంకా సిక్స్ కిలోమీటర్స్. నెక్స్ట్ చంద్రలింగం వచ్చేసినాం దగ్గరికి ఆల్మోస్ట్.
త్రీ డేస్ నుంచి నడవడమే నడవడం. ఈరోజు ఇంకా
మొత్తం దగ్గర దగ్గర ముప్పై కిలోమీటర్లు నడిచినట్టు, థర్టీ.
థర్టీ కిలోమీటర్స్ నడిచినాం. అంటే ఇంకా నార్మల్గా అటు ఇటు కాకుండా నిన్న మనం అవన్నీ తిరిగినాం కదా, అవన్నీ తిరిగినా కూడా కాలు నొప్పులు వేస్తున్నాయి బాగా. అందుకే కాసేపు రెస్ట్ తీసుకుంటున్నాం.
ఇంకా నా వల్ల కాదు, నువ్వు నడవలేను స్వామి అనుకుంటూనే మోక్ష మార్గం దగ్గరికి వచ్చి చూస్తే ఫుల్ లైన్ ఉందన్నమాట. వర్షం పడుతుంది టైంకి. ఇంకొక ఫోర్ కిలోమీటర్స్ ఉందనగా నాకు అసలు ఓపిక లేకుండే, మా ఆయనను అక్కడ నిలబెట్టి ఇంకా నాది వచ్చేసరికి వెళ్ళిపోయి అక్కడ నిల్చొని నేనైతే మోక్ష మార్గంలో నుంచి వచ్చేసాను. చాలా ప్రశాంతంగా అనిపించింది. పాపం మా ఆయనది తీయలేకపోయాను వీడియో, ఎందుకంటే నేను వెనకాలన్నా తను ముందే వెళ్ళిపోయి వచ్చేసిండు అనమాట బయటకి. సో నాదైతే తీసిండు. ఇక్కడ నుంచి ఇంకొక త్రీ ఫోర్ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది అనమాట రాజగోపురం దగ్గరికి. అండ్ మధ్యలో ఇంకా ఈశాన్యలింగం దర్శించుకొని తర్వాత మళ్ళీ నడుచుకుంటూ రాజగోపురం దగ్గరికి వెళ్ళాలి. సో మళ్ళీ మేము ఈశాన్యలింగం వరకు ఎక్కడ ఆగకుండా కూర్చోకుండా వచ్చేసాం. త్రీ కిలోమీటర్స్ కంటిన్యూగా నడుచుకుంటా.
ఇదే లాస్ట్ లింగం, ఈశాన్య లింగం. అండ్ ఇంత టైం పట్టిందంటే మోక్ష మార్గం దగ్గర చాలాసేపు పట్టింది, వన్ అవర్, అందుకే లేట్. పొద్దున ఎక్కడైతే స్టార్ట్ చేసామో మళ్ళీ సేమ్ ప్లేస్కి ఇక్కడికి వస్తాం. అదిగా
మా గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. అత్తమ్మ వాళ్ళు ఆటోలో అన్ని లింగాలను దర్శించుకుంటున్నారు, వాళ్ళ కోసం అయితే వెయిట్ చేసాము. దర్శనంకి తర్వాత ఫైవ్ తర్వాత వెళ్దాం అనుకుంటే చాలా క్రౌడ్ ఉంటుంది అని చెప్పారు. మేము తిరుపతికి స్టార్ట్ అయినాక విజయవాడ నుంచి స్టార్ట్ అయింది వర్షం కూడా మాతో పాటే స్టార్ట్ అయిపోయింది అనమాట. సో దర్శనంకి అయితే వెళ్తున్నాం. దర్శనం టికెట్స్ కూడా అవైలబుల్ ఉంటాయి, ఫిఫ్టీ రూపీస్ ఫ్రీ దర్శనం ఉంటుంది. సో తొందరనే అయిపోయింది, మాకైతే వన్ అవర్లో దర్శనం అయిపోయింది. దర్శనం అయితే మంచిగా అయిపోయింది. మార్నింగ్ సెవెన్కి రూమ్ నుంచి బయటకు వస్తే ఫోర్ థర్టీ ఫైవ్ అయింది మళ్ళీ రూమ్కి వెళ్ళేసరికి. సో మంచిగా రెస్ట్ తీసుకొని నెక్స్ట్ డే గోల్డెన్ టెంపుల్కి వెళ్ళినాం, అది కూడా చూసుకొని మళ్ళీ రిటర్న్ టికెట్స్ తిరుపతి నుంచే ఉందన్నమాట. సో అక్కడికి వెళ్ళిపోయాం.
ఫైనల్గా అయితే తిరుపతి ట్రిప్ అయిపోయింది. మా మిక్క అన్నది కదా ఫస్ట్ ట్రిప్ ఫస్ట్ ట్రిప్ అని, ఫస్ట్ ట్రిప్ లానే ఉంది.
Finally devotional trip completed. Arunachalam, Tirupati.
Golden temple.
మా puppy full happy Golden Temple.
ఎందుకు హ్యాపీ?
ఫుల్ హ్యాపీగా.
ఫస్ట్ టైం పోయినా కదా అందుకనే.
గోవిందా గోవిందా.
ఓకే, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share, subscribe to Family Vlogs.
And sub.
Bye bye.